వింజమూరు మండలంలో బంగ్లా సెంటర్ దగ్గర ఉన్నాము. బంగ్లా సెంటర్ ఆనుకుని ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ రోజున. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇంతకు ముందు మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అన్నా క్యాంటీన్లు కొన్ని మున్సిపాలిటీస్లో మొదలుపెట్టున్నాము. గత వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మూతేసి కొన్ని కొన్ని అన్నా క్యాంటీన్లు అయితే పడగొట్టించి నానా బీభత్సం చేశారు. పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ కూడా ఆదరించే పరిస్థితి లేకుండా పోయింది. మన గవర్నమెంట్ వచ్చాక దాదాపుగా అన్నా క్యాంటీన్లు ఎంత ముందు ఉన్నాయని అన్నా క్యాంటీన్లు అన్నీ ఓపెన్ చేసాము. ఇప్పుడు మనం కొత్తగా ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చిన మొట్టమొదటి అన్నా క్యాంటీన్ ఇది. ఈ రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.